జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలో అవంతిపురం వద్ద భద్రతా దళాలపై ఉగ్రదాడిలో అసువులు బాసిన మన అమరవీర జవాన్లకు సెల్యూట్ చేస్తూ ఆశ్రు నివాళి అర్పిస్తూ అపుస్మా ఆళ్లగడ్డ ఆధ్వర్యంలో అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షులు టి అమీర్ బాషా ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని Chaitanya English medium UP school correspondent Jabbar, head master Prasad ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ర్యాలీగా చైతన్య స్కూల్ పాఠశాల నుంచి అమ్మవారిశాల చౌరస్తా సెంటర్ వరకు వెళ్లి మానవహారం ఏర్పాటు చేసి జై జవాన్ జోహార్ జవాన్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై భారత్ అంటూ 40 మంది అమరవీర జవాన్ల పేర్లను స్మరిస్తూ అమర్ రహే అంటూ నినాదాలు చేసి దేశభక్తితో సెల్యూట్ చేసి ఘనమైన నివాళులర్పించి స్ఫూర్తిగా నిలిచారు.
माता की, भारत माता की, भारत माता की, भारत माता की జై జవాన్, జై భారత్, జై భారత్, జై భారత్, జై జవాన్. 2019 ఫిబ్రవరి 14వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని అవంతిపుర వద్ద భద్రతా దళాలపై ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు, మానవ బాంబుతో దాడి చేస్తే దాదాపు 40 మంది సిఆర్పిఎఫ్ చనిపోవడం జరిగింది. దానికి మనము ఈరోజు ఆ గొప్ప వీర అమర సైనికులకు నివాళి అర్పిస్తూ ఈరోజు మనం ఈ యొక్క చైతన్య స్కూల్ విద్యార్థుల చేత ఒక దేశభక్తి స్ఫూర్తిగా తీసుకొని, ఎందుకంటే మనం ఈరోజు దేశంలో రక్షణగా ఉండామంటే మనకు ఎండనక, వాననక, గాలనక సైనికులంతా కూడా సరిహద్దుల్లో కాపు కాస్తున్నారు. అటువంటి సైనికులను, ఆయా భద్రతా దళాలను ఆ యొక్క ఉగ్రవాదులు దాడి చేసి చనిపోయినారు కాబట్టి వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాను ఈరోజు. దీన్ని బ్లాక్ డే అంటారు. ఇది దేశభక్తుల రోజు కాబట్టి మనం అందరం కూడా సైనికులు స్మరించుకోవాలి. కాబట్టి దేశభక్తిలో సైనికులు జై జవాన్ జై కిసాన్ అంటారు. అంటే మన దేశానికి ముఖ్యంగా అంటే సైనికులు కాబట్టి వారికి జయజయలు పలుకుతూ ఈరోజు మనం బ్లాక్ డే నిర్వహిస్తున్న సందర్భంగా ఒక్కసారి జై జవాన్, జై జవాన్, జై జవాన్, జోహార్ జోహార్ జవాన్, జోహార్ జవాన్.